అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, Budget Mama Group స్వాగతం. ఈ రోజు మీకు చూపించబోయే ప్రాపర్టీ ఇండివిజువల్ హౌస్ అండి. ఈ హౌస్ చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్ లో ఉంది. ఆ చాలా మంది అడుగుతూ ఉంటున్నారు, ఇరవై లక్షల లోపు అని, పదిహేను లక్షల లోపు అని చాలా మంది అడుగుతూ ఉంటున్నారు. ఓకేనండి. సో ఈ ప్రాపర్టీ అయితే పదహారు లక్షల రూపాయలు అయితే ప్రాపర్టీ అండి. లోన్ కూడా వస్తుంది. కేవలం ఆరు ఆరు సంవత్సరాలు అవుతుందండి. ఎనభై ఏడు గజాలండి ప్రాపర్టీ. ఎనభై ఏడు గజాల్లో మనకి హౌస్ అయితే ఉండడం జరిగిందనమాట. సో ఎలా చూసుకోవచ్చు, హౌస్ కి ఈస్ట్ భాగంలో ఉన్నటువంటి సౌండ్ అన్నమాట. ఈ హౌస్ వచ్చేసేసి సౌత్ ఫేసింగ్ అండి. రోడ్ అయితే సౌత్ ఫేసింగ్. మరి హౌస్ అయితే చూసుకుంటే చాలా బాగుంది. ఎంట్రన్స్ ఇది హాల్ అండి. హాల్ చూసుకుంటే టీవీ యూనిట్ ఇవన్నీ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. అల్మార్లో మరి ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. దీనికి పిఓపి సీలింగ్ అలాంటివి ఏం లేవు. ఒకవేళ మీరు తీసుకున్న తర్వాత చేయించుకోవాలనుకుంటే బ్రహ్మాండంగా చేయించుకోవచ్చు అండి. సో ఇక్కడ చూసుకోవచ్చు, సేఫ్టీ గ్రిల్స్ అయితే ఎంట్రన్స్ లో హాల్ కి అటాచబుల్ ఇవ్వడం జరిగిందండి. రేపొద్దున మీరు ఆ గ్రిల్స్ అలా ఉంచేసిన పర్వాలేదు, తీసి వాల్ కట్టేసుకుందాం అనుకున్నా కూడా మీ కన్వీనియంట్ బట్టి మీరు చేసుకోవచ్చు అనమాట. ఓకేనండి. సో ఇది ఎనభై ఏడు గజాలండి, దక్షిణం ఫేసు. మరి బీఫామ్ హౌస్ అయినప్పటికీ కూడా మనకి లోన్ అయితే వస్తుందండి. ఎందుకంటే స్లాబ్ ఉంది, చక్కటి ఆ ఏరియాలో ఉంది, ఏలూరు మరి కార్పొరేషన్ పరిధిలో ఉంది. మరి ఇంటి దగ్గర నుంచి మనం బయలుదేరితే కనుక సిటీలోకి కేవలం ఐదే ఐదు నిమిషాల్లో మనం సిటీ మధ్యలో ఉంటామండి. అంత దగ్గర అనమాట. అంటే ఎంప్లాయీస్ కానీ ఎవరైతే ఉంటారో వాళ్ళు కానీ, అదే మరి చిన్న చిన్న వ్యాపారస్తులు కానివ్వండి, చాలా యూస్ఫుల్ అవుతుంది ఈ హౌస్. ఓకేనండి. సో ఇది ఈస్ట్ భాగంలో ఉన్నటువంటి సందు అనమాట. మరి బెడ్రూమ్ కూడా మీరు చూసారు, బెడ్రూమ్ కూడా ఫోర్ అండ్ సిక్స్ మంచం చక్కగా పడుతుంది. ఓకేనండి. అదేవిధంగా కిచెన్ బ్యాక్ సైడ్ వస్తుంది అనమాట. అదేవిధంగా కిచెన్ పైన ఇక్కడ స్టోరేజ్ ప్లేస్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఓకేనండి. ఈ వాల్ ఏదైతే ఉందో దీని బ్యాక్ సైడ్ ఇది అంతా కూడా కిచెన్ అనమాట. అంటే కిచెన్ బ్యాక్ సైడ్ వస్తుంది. కిచెన్ చాలా స్పేసియస్ గా ఉందండి. మీరు చూసుకోవచ్చు, ఎటు చూసుకున్నా కూడా అలమార్లే. ఓకేనండి. సో ఇక్కడ సింక్ ఇవ్వడం జరిగింది అనమాట. అంటే చిన్న చిన్న వర్క్స్ అయితే ఉన్నాయండి. అంటే లైక్ ఇప్పుడు ఆ, మనకి ఎలక్ట్రిసిటీ వర్క్ కానివ్వండి, ప్లంబింగ్ వర్క్ కానివ్వండి. అయితే ఈ విషయం ఏంటంటే ఒకవేళ ఎవరైతే తీసుకుంటారో మరి వాళ్ళకి ఓనర్ గారు ఏమన్నారంటే, ఏమండి ఎవరన్నా మరి బేరం వస్తే కనుక నేను అంత కూడా చేసే ఇస్తానండి, ఇలా అయితే ఇవ్వను, నేను కొంత ప్లంబింగ్ వర్క్ అదేవిధంగా ఎలక్ట్రిసిటీ వర్క్ నేను చేసి ఇస్తానండి అని చెప్పేసి ఆయన మాట ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. సో మీకు ఏ ప్రాబ్లం ఉండదు. అదేవిధంగా ఈ బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి ఇది. ఓకేనండి. సో లోన్ కూడా వస్తుంది. ఆ రీసెంట్ గా ఒక కస్టమర్ కు కూడా పన్నెండు లక్షల రూపాయలు అయితే శాంక్షన్ చేయడం జరిగిందనమాట దీని మీద. ఓకేనండి. సో లోన్ అయితే వస్తుంది. మరి మీకు కనుక ఎలిజిబిలిటీ ఉంటే, మీరు కనుక ఈ బడ్జెట్ లో ఉంటే కనుక హౌస్ తీసుకోండి. చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్ లో వస్తుంది. వీడియో రిలీజ్ చేస్తే వెంటనే అయిపోవచ్చండి. తొందరగా కాల్ చేయండి. Thank you అండి. Thank you so much.